Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? మరి ప్రతిరోజు ప్రార్థించండి. ఎందుకంటే ప్రతి ఉదయకాలం మరి ఎటువంటి చెడు వార్తలు, బలహీన విషయాలు ఆయా పరిస్థితుల గుండా మనం వెళ్లకుండానట్లుగా ప్రతి ఉదయకాలం మరి శ్రేష్టమైన రీతిలో దేవుడు మనతో మాట్లాడుతూ, మనల్ని దర్శిస్తూ, చిరుజల్లు వంటి తన వాక్కును మనకు అనుగ్రహిస్తూ, మనల్ని తడుపుతూ, తన ఆత్మీయతలో బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మరి ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షిస్తున్న మీరందరూ కూడా ప్రార్థించండి. ప్రతిరోజు ప్రార్థించటం, ఉదయాన్నే దేవుణ్ణి సమీపించటం, ఆయన వాగ్దానములను విని నిరీక్షణతో విశ్వాసముతో బలం పొందుకోవటం ద్వారా ప్రతి దినము ఆ రోజంతా మీకు మనకి దీవెనకరంగా ఉండబోతుంది. కాబట్టి ఉదయాన్నే సంతోషంతో ప్రారంభించండి, ప్రార్థనతో ప్రారంభించండి. దేవుడు గొప్ప కార్యాన్ని మీ జీవితాల్లో చేయబోతున్నాడు. ఆమేన్. మరి ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ దర్శిస్తూ ఉన్నట్లుగా ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని ఆయన మన కొరకు సిద్ధం చేసి ఉన్నాడు. మరి ప్రభు ఇచ్చిన వాగ్దానాన్ని చదువుకుందాం. అరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. జనులారా, ఎల్లప్పుడూను ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములను కృమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. ఆమెన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మరి వాగ్దానం విన్నారా? ప్రతి ఉదయకాలం ఎల్లప్పుడూ మనం ప్రభు యందు నమ్మిక ఉంచాలట. మన హృదయములు ఎల్లప్పుడూ ఆయన ఎదుట కుమ్మరించే వారిగా ఉండాలి. అంతేకాక ఆయనను మనం ఆశ్రయించాలి. ప్రతిరోజు ప్రభువును మనం వెతకాలి, ఆయనను బట్టి సంతోషించాలి. ఆయన సముఖంలో ప్రతి ఉదయకాలం మన హృదయాన్ని కుమ్మరించినప్పుడు, ఎల్లప్పుడూ ప్రభు మీద నమ్మిక కలిగి ఉన్నప్పుడు మనం ఎంత మాత్రం కదలక మరి స్థిరపరచబడిన వారమై దినమంతా నీవు ఎదుర్కోబోతున్న ప్రతి పరిస్థితిలోనూ చక్కని ఆలోచనను ప్రభు నీకు దయచేస్తాడు. కాబట్టి నమ్మిక కలిగి ఉంటావా? ప్రతిరోజు ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తావా? ప్రతి ఉదయకాలం ఆయన సముఖాన్ని దర్శిస్తావా? ఆయనను ఆశ్రయంగా నువ్వు చేసుకున్నట్లయితే దేవుడు అన్నిటిలోనూ నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు, సఫలతనివ్వబోతున్నాడు. మరి నీరు కట్టిన తోటగా నిన్నుంచి పచ్చగా ఉండి ఉబుకుచూ ఆశీర్వాదకరంగా ఉండే కృపను దేవుడు నీకు దయచేయబోతున్నాడు. కనుక సంతోషించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఏ సమస్యలున్నా, బలహీనతలున్నా, పోరాటాలున్నా, ఎటువంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ నీ చుట్టూ ఉన్నా మరి వాటి వైపు చూడక ప్రతి ఉదయకాలం ప్రభు వైపు చూడు. ఆయన సంపూర్ణ సంతోషాన్ని, నెమ్మదిని నీకు ఇచ్చే దేవుడు. కాబట్టి ఆయన మీద నమ్మిక ఉంచు, ఆయనను బట్టి సంతోషించు, నీ హృదయాన్ని ఆయన సముఖంలో కుమ్మరించు, ఆయనను ఆశ్రయించు. దేవుడు గొప్ప మేలు చేసేదని ఈ ఉదయకాలం వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆమెన్. కాబట్టి గర్భఫల విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, అప్పులు, ఆర్థిక సమస్యలే ఉండొచ్చు. ఒకవేళ అనారోగ్యముతో లేదా చేతబడి, చీకటి, దయ్యముల క్రియ చేత ఒకవేళ పీడించబడుతూ నీవు నీ కుటుంబం ఉండొచ్చు.
ప్రతి ఉదయకాలం దేవుడిని నువ్వు ఆశ్రయించినట్లయితే గొప్ప విడుదల నీవు నీ కుటుంబం చూడబోతున్నారు. ఆమేన్. మరి దేవుడు నిన్ను విడిపించేదనని నా యందు నమ్మిక కలిగి ఉండమని వాగ్దానం ఇచ్చి ఉండగా ఈ వాగ్దానాన్ని ప్రభు మన జీవితంలో నెరవేర్చినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎల్లప్పుడూను మీ యందు నమ్మిక కలిగి ఉండమనియు అయ్యా మిమ్మల్ని బట్టి సంతోషిస్తూ మా హృదయములను నీ సన్నిధిలో కృమ్మరించమని సెలవిస్తూ నిన్నే ఆశ్రయంగా కలిగి ఉండమని దినం మీరు మాతో మాట్లాడుతూ వాగ్దానం చేశారు. ఈ లోకంలో నిన్నే తండ్రి ఆశ్రయించి మా హృదయంలో నీ సముఖంలో కృమ్మరించినప్పుడు, నిన్ను బట్టి నాయన నమ్మిక కలిగి బ్రతికినప్పుడు నిశ్చయంగా మాకు సమృద్ధిని, నెమ్మదిని, విడుదలను, విశ్రాంతిని ఇచ్చేదనని తండ్రి ఉదయకాలం మాట్లాడి ఉన్నావు. నీ బిడ్డలు ఎవరెవరు నాయన ఎటువంటి కష్టస్థితుల గుండా వెళ్తున్నారో, ఎటువంటి నష్టములతో, పోరాటాలతో, విపత్కర పరిస్థితుల గుండా ఉంటున్నారో, ఇదిగో నీ బిడ్డలందరికీ ఉదయకాలం ఇక విడుదల కలుగును గాక. ఈ మొదటి ఉదయకాలం ప్రారంభ సమయములో నిన్ను వారు సమీపిస్తుండగా, మిమ్మలను ఆశ్రయిస్తూ ఉంటుండగా, వారి హృదయములను మీ సముఖంలో కృమ్మరించుకొనుచుండగా, ఇది మొదలుకొని నీ సన్నిధి దూత వారి వెంట వెళ్ళునుగాక. నిత్యము నీ ప్రజెన్స్ వారి తోడుగా ఉండునుగాక. వారి పనులు అయ్యా, వారి వ్యాపారాలు, ఉద్యోగాలు ఈ ఉదయకాలం ఏసునామములో ఆశీర్వదింపబడాల ప్రభువా. అయ్యా వారిని బ్లెస్ చేయండి తండ్రి. అన్ని ఏరియాస్లో నీ బిడ్డలు దీవించబడుదురు గాక. వారి అక్కర్లను ఎరిగి ఉన్న దేవుడు ప్రతి ఒక్కరి అవసరతను తీర్చి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ కన్నీరు దుఃఖము తుడిచివేయబడును గాక. మేలైన కార్యాలని బిడ్డల జీవితాల్లో జరిగించమని ఈ ఉదయకాలం ఇంకను బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. వారి జీవితంలో నీ శ్రేష్టమైన వాగ్దానం మీరే నెరవేర్చి మీరే మహిమను పొందుకొనమని ఈ నూతన సంవత్సరం అంతయు నీ కాపుదల వారి చుట్టూ ఉండునుగాక. బ్లెస్ చేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి దీన్ని వీక్షించండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అని యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి వాగ్దానం చూడండి, మీరు లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ జీవితాల్లో గొప్ప కార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. కనుక ధైర్యంగా ఉండండి. ప్రతిరోజు మరి ఛానల్ని, వాగ్దానాన్ని ఫాలో అవుతుండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you. Praise the Lord.